అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇప్పుడు నేను ఈరోజు భావోద్వేగాలు మీ శరీరానికి ఎలా హాని చేస్తాయి అన్న టాపిక్ మీద నేను కొంచెం మాట్లాడదలుచుకున్నాను. ఇవన్నీ కూడా చాలామందికి అవసరమేను. మనం ఆరోగ్యంగా ఉండి మనకి మనం భారం కాకుండా, మనం ఇతరులకి భారం కాకుండా ఉండటానికి ఇవి చాలా చాలా ఉపయోగపడతాయి. అందులోనూ ముఖ్యంగా మాలాంటి సీనియర్ సిటిజన్స్కి ఇంకా బాగా ఉపయోగపడతాయని నా అభిప్రాయం. ఇవి మనకి ఎలాగ హాని చేస్తాయి, భావోద్వేగాలు మీ శరీరానికి ఎలా హాని చేస్తాయి, హాని చేయకుండా ఉండాలంటే ఏంటి అన్నది కూడా చాలా వివరంగాను ఈ పోస్ట్ పెట్టారు. ఇది నా మనసుకి చాలా చాలా హత్తుకుంది. అందుకని నేను ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను. ఇవి ఎలాగ హాని చేస్తాయి, ఎలా ఉండాలి మనం అన్నది వివరిస్తున్నాను. భావోద్వేగాలు మీ శరీరానికి ఎలా హాని చేస్తాయి? మొదటిది కోపం మీ కాలేయాన్ని బలహీనపరుస్తుంది. శోకం మీ ఊపిరితిత్తులను బలహీనపరుస్తుంది. విచారం మీ పొట్టను బలహీనపరుస్తుంది. ఒత్తిడి మీ గుండెను మెదడును కూడా బలహీనపరుస్తుంది. భయం మీ మూత్రపిండాలను బలహీనపరుస్తుంది. ప్రేమ శాంతిని మధురానుభూతిని తెస్తుంది. మీ శరీరాన్ని మెదడుని బలంగా చేస్తుంది. నవ్వు ఒత్తిడిని తగ్గిస్తుంది. చిరునవ్వు ఆనందాన్ని పంచుతుంది. ఇన్ని విధాలుగా మన భావోద్వేగాలు మన శరీరం లోపల ఉన్న భాగాలకి ఇలాగా స్పందిస్తాయన్నమాట. కాబట్టి మనమందరం ఎవరికి వారు ఆలోచించుకుని మన జీవితం ఎలా గడపాలి అన్నది చాలా ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన విషయం. ఎలా ఇవన్నీ తెలుసుకుని ఎలా గడపాలన్నది నిర్ణయించుకుని అలాగా సక్రమంగా మన జీవితాన్ని నడుపుకుంటే మనకి ఏ సమస్యలు రాకుండాను ప్రశాంతంగా జీవితం గడుస్తుంది. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. మరొకసారి ఇది గుర్తు చేస్తున్నాను. భావోద్వేగాలు మీ శరీరానికి ఎలా హాని చేస్తాయి? కోపం మీ కాలేయాన్ని బలహీనపరుస్తుంది. కాలేయం అంటే లివరు, లివర్ని బలహీనపరుస్తుందంట కోపం. శోకం అంటే విచారం. మీ ఊపిరితిత్తులు, శోకం అంటే ఏడుపు, దుఃఖం అని వస్తుంది కదా. శోకం మీ ఊపిరితిత్తులను బలహీనపరుస్తుంది. ఊపిరితిత్తులు అంటే లంగ్స్ కదా, లంగ్స్ని బలహీనపరుస్తుందంట శోకం. విచారం, విచారం అంటే దిగాలుగా ఉండటం, నాకు ఏమీ లేదు, ఏమీ జరగట్లేదు అని అనుకోనే కోవలోకి వస్తుంది. విచారం ఏం చేస్తుందంట?
మన పొట్టను బలహీనపరుస్తుంది. ఒత్తిడి మీ గుండెను మెదడును కూడా బలహీనపరుస్తుంది. ఒత్తిడి అంటే స్ట్రెస్. అన్నిటికీ స్ట్రెస్ అనేది ఉంటుంది కదా, చాలా వెరీ కామన్గా ఉండేవి ఇవన్నీ. భయం, భయం అంటే ప్రతిదానికి భయపడుతూ ఉండటం, ధైర్యం లేక. భయం ఏం చేస్తుంది? మన మూత్రపిండాలను బలహీనపరుస్తుందంట. ఆ తర్వాత మనకి మేలు చేసేవి చివరిలో రెండు చెప్పారు. ప్రేమ, మనం ప్రేమగా ఉండి అందరి మీద ప్రేమ చూపిస్తే కనుక శాంతిని పొందుతాము, మధురానుభూతిని కూడా పొందుతాము. మన శరీరాన్ని మెదడుని కూడా బలంగా చేస్తుందంట ప్రేమ ఉంటే. ఇతరుల పట్ల, పంచభూతాల పట్ల మనం ప్రేమగా ఉంటే మనకి ఎంతో మేలు చేస్తుంది. నవ్వు ఒత్తిడిని తగ్గిస్తుంది. చిరునవ్వు ఆనందాన్ని పంచుతుంది. నవ్వు అంటే స్మైల్, ఒత్తిడిని అంటే స్ట్రెస్ని స్ట్రెస్ని తగ్గిస్తుంది. చిరునవ్వు ఇంకా చిరునవ్వు అంటే ఇంకా ఆనందంగాను అందరికీ ఆనందాన్ని పంచుతుంది. మనకి, మనతోటి ఉన్న, మనతో కలిసి బతికే వాళ్ళకు కూడా ఇవి నవ్వు చిరునవ్వు రెండు విధాలుగా కూడా వివరించి మరీ చెప్పారు. ఇన్ చిరునవ్వు నవ్వు కూడా ఆనందాన్ని పంచుతుందంట. ఒత్తిడిని అంటే స్ట్రెస్ని తగ్గిస్తుంది. ఇన్ని రకాలుగా మనకి మన శరీరంలో భాగాలు స్పందన తెలియచేస్తాయన్నమాట. దానికి అనుగుణంగా మనం బతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ఉప్పు కారం తిని సంసారంలో బతికే అతి సామాన్య మానవులం కదా. ఎక్కడో ఋషులు మునులు వాళ్ళు కందమూలాలు తిని అడవుల్లోనూ తపస్సు చేసుకునే వాళ్ళకైతే అతీతంగా ఉండగలరు. మరి అతి సామాన్యమైన జీవితం గడుపుతూనూ సంసారం అనే సాగరంలో మునిగి తేలుతూ ఉన్న మనుషులు కాబట్టి ఇవన్నీ పాటించుకుని, జీర్ణం చేసుకుని, మనస్సుకి పట్టుకుని బ్రతికేలాగా మన జీవన విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని నా అభిప్రాయం. Thank you. Thank you my dear all viewers. Thank you so much for watching my video.